ఐబీపి సెంచరీ క్లబ్ పై సస్పెండ్ అయిన సభ్యుడు కె శివాజీ చేస్తున్న ఆరోపణలు అవాస్తవాలని వైబీపీ సెంచరీ క్లబ్ అధ్యక్షులు వై దుర్గా ప్రసాద్, కార్యదర్శి జవహర్ లాల్ పేర్కొన్నారు.
సెంచరీ క్లబ్లో ఏర్పాటు చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరి అందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారం. ఈ వేదిక మీద కూర్చున్నటువంటి వాళ్ళు ప్రస్తుతం సెంచరీ క్లబ్ పాలకవర్గంతో పాటు గతంలో మరి ప్రెసిడెంట్ సెక్రటరీలో పనిచేసినటువంటి వాళ్ళు కానీ, పాలకవర్గం కానీ, అలాగే స్పోర్ట్స్ నుంచి కానీ మరి అందరూ కూడా ఈరోజు పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం పెట్టడానికి ముఖ్యమైనటువంటి కారణం, నిన్న ఈ క్లబ్లో సస్పెండ్ అయినటువంటి శివాజీరాజు అనేటటువంటి ఒక సస్పెండెడ్ మెంబర్ ఈ క్లబ్ గురించి చాలా క్లబ్ మర్యాదని, ఈ క్లబ్లో ఉన్నటువంటి 1200 మంది సభ్యుల తాలూకా మనోభావాల్ని, క్లబ్ ప్రెస్టేజ్ని కూడా దిగజార్చేటటువంటి విధంగా సొసైటీలో మంచి పేరున్నటువంటి ఈ సెంచరీ క్లబ్బుని దిగజార్చేటటువంటి విధంగా తప్పుడు ఆరోపణలు చేసి తప్పుదోవ పట్టించేటటువంటి ప్రయత్నం జరిగింది. దాన్ని నేను, నాతో సహా ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ, ఈ క్లబ్ యావత్ 1200 మంది సభ్యులు కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ క్లబ్బు 1934వ సంవత్సరంలో ఈ క్లబ్ ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది. ఈ క్లబ్ కూడా మామూలుగా ఆషామాషీ క్లబ్గా కాకుండా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు కానీ, కల్చరల్ కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా హుద్హుద్ తుఫాన్ టైంలో, అదే రకంగా మొన్న జరిగినటువంటి కోవిడ్ సమయంలో కూడా అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి మరి ఈ ప్రాంత ప్రజల తాలూకా మరి మన్ననలు పొందినటువంటి ఒక గౌరవప్రదమైనటువంటి క్లబ్ అని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మరి నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి అటువంటి క్లబ్ మీద తననేదో ఈ క్లబ్లో సస్పెండ్ చేశారని, ఈ సస్పెండ్ చేశాడు కాబట్టి మరి అతను సస్పెండ్ చేయనంత వరకు క్లబ్ మంచిదే, అసలు క్లబ్ ఎందుకు సస్పెండ్ చేయవలసి వచ్చింది అన్నటువంటిది కూడా ఒకసారి మీ అందరికీ కూడా మరి వివరణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఈ క్లబ్లో మరి ఒక టెన్నిస్ అని కానీ, షటిల్ కానీ, లేకపోతే టేబుల్ టెన్నిస్ కానీ, లేకపోతే బిలియర్డ్స్ కానీ, లేకపోతే లైబ్రరీ కానీ, మరి అనేకమైనటువంటి కార్యక్రమాలతో పాటు మరి కల్చరల్ ప్రోగ్రామ్ జరిగేటటువంటి క్లబ్. అటువంటి క్లబ్ని ఏంటంటే తనకి కోపం వచ్చినప్పుడల్లా, తనకు నచ్చినప్పుడల్లా ఈ క్లబ్ని అబాస్పాలు చేసేటటువంటి ప్రయత్నాలు అనేక సందర్భాల్లో శివాజీరాజు చేయడం జరిగింది. ఆ సందర్భంలోనే గతంలో కూడా ఇతన్ని క్లబ్ని సస్పెండ్ చేయడం జరిగింది. ఆ సస్పెన్షన్ కూడా అతను ఏం చెప్తున్నాడంటే, నన్ను అందరూ కూడా కాంప్రమైజ్ చేశారని చెప్తున్నారు. కాంప్రమైజ్ చేయలేదు, నేను ఇటువంటి పొరపాటు చేయను, క్లబ్ ప్రెస్టేజ్ నేను ఎప్పుడు కూడా తీయను, కాబట్టి నన్ను మళ్ళీ మరి సభ్యుడిగా నన్ను తీసుకోండి, నా సస్పెన్షన్ క్యాన్సిల్ చేయమని చెప్పి మరి కోరిన మీదట మరి పాలకవర్గం ఆ నిర్ణయం తీసుకొని మళ్ళీ అతన్ని సభ్యుడిగా కొనసాగించినప్పటికి కూడా అతని మెంటాలిటీలో కానీ అతని యాక్టివిటీలో కానీ ఏమాత్రం కూడా మార్పు అన్నటువంటిది రావటం లేదు. కాబట్టి ఈ సందర్భం చెప్పేది ఎందుకంటే ఈ క్లబ్ ఉంది, 1200 మంది సభ్యులు ఉన్నారు. ఈ క్లబ్కి సుమారు 70 క్లబ్బులు భారతదేశంలో ఉన్నటువంటి అత్యున్నటువంటి క్లబ్బులు అన్నింటిలో కూడా ఇవాళ అవి కూడా మీకు మేము సర్క్యులేట్ చేస్తాం. అన్ని క్లబ్బులకి కూడా ఎఫిలియేటెడ్ క్లబ్ అన్నమాట. ఇప్పుడు క్లబ్ అన్నది ఎలాంటిదంటే వివిధ కులాల వాళ్ళు ఉంటారు, వివిధ మతాల వాళ్ళు ఉంటారు, అందరూ కూడా ఒక సొసైటీగా ఫార్మ్ అయ్యి ఈ సొసైటీ 1936లో ఈ సొసైటీ ఫార్మ్ అవడం జరిగింది. అటువంటి సొసైటీలో ఇన్ని విభిన్న మనస్తత్వాలు కలిగి ఉన్నప్పుడు కూడా ఇది ఒక ప్లేస్గా ఒక రిటైర్డ్ పీపుల్ కావచ్చు, ఒక బిజినెస్ పీపుల్ కావచ్చు, లేకపోతే ఎవరన్నా దీన్ని సరదాగా ఈ క్లబ్లో యాక్టివిటీస్లో పాల్గొన్నటువంటి ఆలోచన తప్ప ఈ క్లబ్లో మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నాను. గౌరవ మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు ఈ క్లబ్లో జరగటం లేదు. కానీ టెన్నిస్ కోర్టులో కూర్చోవడం వాళ్ళని వీళ్ళని చేసి క్లబ్ను ప్రతిసారి ఇబ్బంది పెడతానే ఉన్నాడు. కాబట్టి అటువంటి అవాస్తవాలు దయచేసి మరి కాదు, ఇది వాస్తవాలు కాదు అన్నటువంటిది మీ ద్వారా మరి అందరికీ తెలియజేయాలన్నటువంటిదే ప్రధానమైనటువంటి ఉద్దేశం ఇవాళ ఈ ప్రెస్ మీట్ మనం పెట్టడం జరిగింది. కాబట్టి మీ అందరినీ కూడా నేను కోరేటటువంటిది ఏంటంటే దీన్ని మనం 10 మందికి సమాధానం తెలిసేటటువంటి విధంగా క్లబ్ ప్రెస్టేజ్ పాడవకుండా ఉండాలి. ఏదైనా ఒక గౌరవ సభ్యుడు ఉన్నారు, లేకపోతే ఒక శాసనసభ ఉంది, లేకపోతే ఒక పార్లమెంట్ ఉంది, ఎక్కడికన్నా వెళ్తే ఆ సభ్యుడు ఏం ప్రమాణం చేస్తాడు? నేను మనకు ఉన్నటువంటి దాన్ని భంగం కలిగించను, ఏ రకమైనటువంటి మన ప్రెస్టేజ్ తీయను, దీని గౌరవం కాపాడుతానని అత్యున్నతమైనటువంటి స్థానాల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళు చేసే ప్రమాణం కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ శివాజీరాజు సెంచరీ క్లబ్ పరువు తీయడం కోసం ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారని వాస్తవాలు మాత్రం అది వాస్తవానికి దూరంగా ఉన్నాయి. అతను మాట్లాడే మాటలన్నీ కూడా ఎలా ఉన్నట్టయితే నువ్వు తీసేస్తే క్లబ్ చెడ్డది, నువ్వు ఉంటే క్లబ్ మంచిదా? ఇవాళ బార్ లైసెన్స్ లేదన్నారు, బార్ లైసెన్స్ లేకుండా లేకపోతే మరి ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఎందుకు ఒప్పుకుంటారు? ఇవన్నీ కూడా ఏంటంటే బ్లాక్మెయిల్ చేయడం. ఇవాళ అదే రకంగా చాలా మందిని మన క్లబ్కి మన హానరబుల్ మెంబర్షిప్ అన్నటువంటిది జరిగింది. ఈ హానరబుల్ మెంబర్షిప్ అన్నది ఈనాటిది కాదు. ఈ క్లబ్ దగ్గర నుంచి అనేక మందికి ఈ క్లబ్ పుట్టిన తర్వాత ఐఏఎస్ ఆఫీసర్స్, ఐపీఎస్ ఆఫీసర్స్, అలాగే పెద్ద పొలిటీషియన్స్, ఎంపీస్ ఉన్నారు, ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఇదే క్లబ్లో మరి హానరరీ మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది.
విశాఖ గాజువాక బీజేపీ నూతన కార్యాలయాన్ని ప్రారంభించిన ఎంపీ జీవీఎల్. మరో 2 నెలల్లో జరిగే సార్వత్రిక ఎన్నికల్లో సందర్భంగా గాజువాక నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నూతన కార్యాలయాన్ని గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహారావు ఆధ్వర్యంలో ప్రారంభించారు. పాతగాజువాక పంతులుగారి మేడ ప్రాంతంలో బుధవారం జరిగిన ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా రాజ్యసభ సభ్యులు జీవీఎల్ నరసింహారావు, విశిష్ట అతిథులుగా జిల్లా అధ్యక్షులు మేడపాటి రవీంద్రాలు పాల్గొని కర్ణంరెడ్డి నరసింహారావుతో కలిసి కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవీఎల్ మాట్లాడుతూ గాజువాక నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ బలంగా ఉందన్నారు. సుమారు 3000 చదరపు గజాల సువిశాలంలో పార్టీ కార్యాలయాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ పార్టీ కార్యాలయం నుంచి ఇకపై ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే విధంగా కృషి చేయడం, అలాగే పార్టీ ద్వారా చేసే కార్యక్రమాలకు నాయకులు కార్యకర్తలతో సమావేశం నిర్వహించేందుకు ఈ నూతన కార్యాలయం ఎంతో ఉపయోగకరంగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ అధ్యక్షులు మేడపాటి రవీంద్రనాథ్ రెడ్డి, పొలిమేర శ్రీను, సోంబాబు, బాటా శ్రీను, కృష్ణంరాజు, జీలకర్ర రమణ, కట్టా పద్మ, జీలకర్ర భువనేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
పక్షాన నిలిచేటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ కేవలం ఎన్నికలకు, కేవలం రాజకీయాలకు పరిమితం కాకుండా ప్రజా సేవ కోసం పనిచేసేటువంటి పార్టీగా ఇప్పటికే మేము గుర్తింపు పొందింది. అయోధ్యలో రామ మందిర నిర్మాణం మొదటి దశ పూర్తయి బాలరాముడి విగ్రహ ప్రతిష్ఠ తర్వాత, ప్రాణ ప్రతిష్ఠ తర్వాత దేశమంతా కూడా రామమయం అయిపోయింది. హిందువుల 500 సంవత్సరాల నాటి కల పూర్తయినందుకు దేశవ్యాప్తంగా ఒక ఆనందం ఉంది. నిన్న నేను పల్లె పోరు అనేటువంటి కార్యక్రమంలో భాగంగా పద్మనాభం మండలం వెళ్ళి రావటం జరిగింది. పద్మనాభ మండలంలో అనేక గ్రామాలు సందర్శించి ఎక్కడ చూసినా కూడా ప్రధాని నరేంద్ర మోదీ గారు చేసిన అభివృద్ధి పట్ల, ప్రధాని నరేంద్ర మోదీ గారు చూపించినటువంటి వారి ప్రధాని మోదీ గారి వారి నిర్ణయం పట్ల, వారి కృషి వలన అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం పూర్తవటం పట్ల ప్రజల్లో అపారమైనటువంటి మోదీ గారి పట్ల ఒక ఆదర భావం ఉన్నది. సో భారతీయ జనతా పార్టీ క్షేత్రస్థాయిలో మోదీ గారి నాయకత్వాన్ని, వారి సాధించిన విజయాల్ని తీసుకువెళ్తూ బీజేపీకి ఒక అవకాశం ఇవ్వాలి అన్నటువంటి ఒక మంచి నినాదంతో ప్రజల్లోకి వెళ్తున్నాం. అలాగే రేపు 15వ తేదీ విశాఖపట్నంలో సుమారు 3000 ఉపకరణాలను దివ్యాంగులకి ఉచితంగా అందజేసే కార్యక్రమం రేపు నిర్వహించబోతున్నాం. పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిధులతో నా చొరవ మేరకు ఈ క్యాంపుల్ని 13 క్యాంపుల్ని నిర్వహించి సుమారు 2.5 కోట్ల రూపాయల విలువైనటువంటి ఉపకరణాలని రేపు అందివ్వబోతున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి పురుషోత్తం రూపాల గారు రానున్నారు.
అలాగే గాజువాక ప్రాంతంలో ఉన్నటువంటి అగనంపూడి టోల్ ప్లాజాకు సంబంధించినటువంటి సమస్య దీర్ఘకాలిక సమస్య. కొత్త నేషనల్ హైవే నిర్మాణం అయినప్పటికీ అనకాపల్లి ఆనందపురం వరకు అయినప్పటికీ కూడా దాన్ని అక్కడ టోల్ ప్లాజా నిర్మించినా ఇంకా అగనంపూడి టోల్ ప్లాజా కొనసాగటంపై మొన్న నేను పార్లమెంట్లో హైవే శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారిని పార్లమెంట్ లోపలే ప్రశ్నించడం జరిగింది. వారు గతంలో చేసుకున్న ఒప్పందాలకు అనుగుణంగా కొన్ని ప్రాంతాల్లో ఇవి కొనసాగుతున్నాయి. దీన్ని త్వరలోనే దీనిపైన పరీక్ష దీనిపైన రివ్యూ చేసి ఖచ్చితంగా దానిపై ఒక సానుకూల నిర్ణయం తీసుకుంటానని కూడా నాకు తెలియజేయటం జరిగింది. సో కాబట్టి ముఖ్యంగా నగర పరిధుల్లో ఎటువంటి ప్లేసుల్లో కూడా టోల్ ప్లాజా లేకుండా తీసుకుంటాం నిర్ణయం. అందులో అగనంపూడి ప్లాజాపై ఖచ్చితంగా ఒక రివ్యూ తీసుకొని ఒక సముచిత నిర్ణయం చేస్తామని చెప్పడం జరిగింది.
సూచనల మేరకు మన గాజువాక అసెంబ్లీ ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు గౌరవ ఎంపీ గారు శ్రీ జీవీఎల్ నరసింహరావు గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్ర మేడపాటి గారికి, మా జిల్లా ఇప్పుడే మా గురువు గారు పెద్దలు గౌరవనీయులు శ్రీ ఎంపీ జీవీఎల్ నరసింహరావు గారు చెప్పారు. ఈ యొక్క ఎన్నికల కార్యాలయం ప్రజా సమస్యల కోసం ప్రజల కొరకు ప్రజల మధ్యనే అందుబాటులో ఇక్కడ పెట్టడం జరిగింది. ఎందుకంటే గతంలో ఉన్న కార్యాలయం లోపల ఉండడం వల్ల చాలామంది సమస్యలు చెప్పడానికి ఇబ్బంది పడేవారు. పెద్దలు పిలుపు మేరకు సెంటర్లో, అంటే గాజువాక సెంటర్లో మన పంతులు గారి మేడ బస్ స్టాప్ వద్ద మెయిన్ రోడ్లో ఈ యొక్క కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఎన్నికలతో పాటు ఎన్నికలు అయిన తర్వాత కూడా రాబోయే 5 ఏళ్ల పాటు ఇక్కడ ఈ కార్యాలయం ఉంటుంది. ఎందుకంటే ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నాయి. మరి మన గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ నరసింహరావు గారు ఆయన దగ్గరికి బీచ్ రోడ్ వరకు వెళ్లాల్సి వస్తుందని చాలామంది అన్నారు, దూరం అవుతుంది కార్యాలయం. అందుకే గాజువాకలో ఈ కార్యాలయం అందుబాటులో ఉంటే గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ గారిని అవకాశం ఉన్నప్పుడల్లా కూడా ఈ కార్యాలయానికి వచ్చి ఈ ప్రాంతంలో ఉన్నట్టు ప్రజలందరి సమస్యలు కూడా తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తారని మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. గౌరవ ఎంపీ గారు చెప్పడం వల్ల ఎంతోమంది మహిళలకు ఉజ్వల పథకం ద్వారా ఉచితంగా వంట గ్యాసులు ఇవ్వగలుగుతున్నాం. అదేవిధంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు కూడా కొన్ని వేల మందికి ఇవ్వడం జరిగింది. మనకి ప్రతిరోజు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్డులో వికసిత్ భారత్ కార్యక్రమం కూడా చాలా చక్కగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు, అదేవిధంగా ఆర్పీలు, మనకి ఆర్పీలు అందరూ కూడా రావడం జరిగింది. ఆర్పీలు అంతా కూడా చాలా చక్కగా కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఈ భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవంతో మా గాజువాక ప్రాంతంలో నాయకులందరిలో ఒక నూతనోత్సాహం వస్తుంది. ఖచ్చితంగా 2024లో గాజువాక నుంచి భారతీయ జనతా పార్టీ గెలుపు ఖాయం. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నాం. ఇప్పటికే ఎన్నికల కమిటీ కూడా 54 మందితో కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. మీకు ఏ సమస్యలు ఉన్నా సరే మా దగ్గర తీసుకురండి. ఖచ్చితంగా మా పార్టీ పెద్దల దృష్టికి, గౌరవ ఎంపీ శ్రీ జీవీఎల్ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కరించడానికి కృషి చేస్తాం. ముఖ్యంగా పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవానికి మా ఆహ్వానం మేరకు ఇచ్చేసినటువంటి బిఎంఎస్ నాయకులకి, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి, ఆర్ఎస్ఎస్ వాళ్ళకి, అదేవిధంగా వివిధ స్వచ్ఛంద సంస్థలకి, మహిళా సంఘాలకి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా కార్యకర్తలందరికీ నేను హామీస్తున్నా. ఏమా ఆఫర్ స్వీకరిస్తున్నారా? క్లస్టర్ యూనిట్ బూత్ గ్రామ మండల కమిటీ అధ్యక్షులకి నేను ఆఫర్ ఇస్తున్నా, ఈ ఆఫర్ స్వీకరిస్తున్నారా? Thank you. ఆనాడు బాబు గారిని అరెస్ట్ చేసినప్పుడు పవన్ అన్న ప్రత్యేక విమానంలో ఆంధ్ర రాష్ట్రానికి రావాలని ప్రయత్నించారు. ఆయన ఏకంగా ఆయన విమానానికి పర్మిషన్ కూడా క్యాన్సిల్ చేసింది ప్రభుత్వం. రోడ్డు మార్గంలో రావాలని ప్రయత్నిస్తే ఆంధ్ర రాష్ట్ర బార్డర్ పైన దాదాపు 3 గంటల సేపు ఆయన్ని ఆపేశారు. ఆంధ్ర ఏమైనా పాకిస్తానా? కాదు. కానీ ఈ సద్దాం హుస్సేన్ లాంటి జగన్ వల్ల ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఒక పాకిస్తాన్ లాగా మారిపోయింది. అందుకే ఆనాడు చంద్రబాబు గారు పవన్ అన్న కలిసి ఈ సైకో జగన్ ని తరిమి తరిమి కొట్టాలని నిర్ణయం తీసుకున్నారు. పవన్ అన్న పదే పదే ఒక మాట అంటారు, ఏంటది? Hello AP, hello AP, hello AP, bye bye YCP. ఈ నినాదానికి మనందరం కట్టుబడి ఉండాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ, ఇంకా ఈ పేటిఎం బ్యాచ్ ఉందండి. 5 రూపాయలు ఇస్తే గలీజు పోస్టులు పెడతారు, అడ్డగోలుగా పోస్టులు పెడతారు, మన మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు, కుటుంబాలు చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు, భార్య భర్తల మధ్యన కూడా చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తారు. అందుకే మనందరం అప్రమత్తంగా ఉండాలా, వాళ్ళు చేసే దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలా, వాళ్ళు చేసే ప్రచారాన్ని ఎవ్వరు నమ్మకూడదు. అటు జన సైనికులు ఇటు తెలుగుదేశం పార్టీ కలిసికట్టుగా ఏ అభ్యర్థి అయితే ప్రకటిస్తారో ఆ అభ్యర్థిని గెలిపించాల్సిన బాధ్యత మనందరి పైన ఉందని ఈ సభాముఖంగా కోరుతున్నా. సీనియర్లు కూడా నేను కోరుతున్నా, సీనియర్లను గౌరవిస్తా, జూనియర్ని గౌరవిస్తా.
మిడిల్ లీడర్షిప్ని కూడా గౌరవిస్తా, కానీ పనిచేసే వాళ్ళనే ప్రోత్సహిస్తా. ఎవరి బూత్లో అయితే మెజారిటీ చూపిస్తారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ నియమించిన అభ్యర్థిని గెలిపిస్తారో వాళ్ళని నేను గౌరవిస్తాను. వాళ్ళకే నా తలుపులు ఎప్పుడు తెరిచుంటాయని ఈ సభాముఖంగా మీ అందరికి నేను మళ్ళీ హామీ ఇస్తూ, నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన సాలూరు ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నా. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జై హింద్, జై హింద్. సైకో పోవాలి, సైకో పోవాలి, సైకో పోవాలి. ఇప్పుడు మీరందరూ ఎక్కడ బాధలో బతికే పరిస్థితి. ఇంకొక దొంగ ఉన్నాడు ఎంపీలో, ఇంకో దొంగ ఉన్నాడు ఎంపీలో, పిల్లగడ్డం పెట్టుకుని ఉంటాడే విజయసాయి రెడ్డి. జగన్ కుంభకోణాలు అన్నిట్లో ఏటు. ఆయన నా వాటా వచ్చిందా రాలేదా అని చూసుకుంటా ఉంటాడు. ఒక్క ఎంపీ అయినా ఏనాడైనా మన రాష్ట్రం గురించి ఆలోచించారా అని ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నా. ఈరోజు ఆడుదాం ఆంధ్రాలో కూడా రాజకీయాలు తీసుకొచ్చారు. మన నియోజకవర్గం ఫస్ట్ టీం వస్తే, పార్లమెంట్కి ఫస్ట్ ర్యాంక్ వస్తే ఆ టీంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉన్నారని ఆ టీంని కూడా పంపించలేదు ఈ ప్రభుత్వం. ఎన్నికల ముందర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు? నా కులం తెలీదు, మతం తెలీదు, పార్టీలు తెలీదు అన్నాడు. ఇప్పుడు ఏకంగా కులం, మతం, ప్రాంతం, పార్టీలు వాడి మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ జగన్ ఇప్పుడు కొత్త బస్ యాత్ర మొదలుపెట్టాడు. ఆ బస్ యాత్ర పేరే సామాజిక యాత్ర. ఆ బస్ యాత్ర కాస్త తుస్సనింది. ఈ గుంటల రోడ్లో ఆ బస్సు వెళ్ళి టైర్లన్నీ అరిగిపోయినాయి. ఒక మాటలో చెప్పాలంటే ఈ జగన్ సామాజిక అన్యాయం చేశాడు. ఎప్పుడు లేని విధంగా ఈరోజు వైకాపా ఎమ్మెల్యేలే స్వయంగా రోడ్డు పైకి వచ్చి మాకు ఈ జగన్ అన్యాయం చేస్తున్నాడని చెప్పే పరిస్థితి. 63 మంది ఎమ్మెల్యేలు, 16 మంది ఎంపీల్ని ఏకంగా ట్రాన్స్ఫర్ చేశాడు. దాంట్లో ఎక్కువ శాతం ఎస్సీ, బీసీ సోదరులకి, సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, ఎంపీలు. ఎంత అన్యాయం చూడండి. అదే ఆయన సొంత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని ఒక్కరిని కూడా ట్రాన్స్ఫర్ చేయలేదు, ఒక్కరిని కూడా బర్తరఫ్ చేయలేదు.
అంతెందుకు, వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు ఆయన గురించి ఏం చెప్పారని ఒక్క చెప్పాల్సిన అవసరం ఉంది. జంగా కృష్ణమూర్తి గారు యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు, సొంత పార్టీ ఎమ్మెల్సీ, బీసీసీఎల్ అధ్యక్షుడు, ఆయనే బయటకు వచ్చి వైకాపాలో ఉన్న బీసీలకి గౌరవం లేదని చెప్పే పరిస్థితి మనందరం చూసాం. కర్నూలు జిల్లాకి చెందిన ఎంపీ సంజీవ్ కుమార్ గారు, పద్మశాలి సామాజిక వర్గానికి చెందిన ఒక అద్భుతమైన డాక్టర్, ఆయన ఏకంగా వైకాపా పార్టీలో బీసీ సోదరులకి చిన్న చూపు అని చెప్పే పరిస్థితి. ఇంకొక ఎమ్మెల్యే పార్థసారథి గారు, చాలా సీనియర్ నాయకుడు, ప్రజలు నన్ను గెలిపించారు కానీ ముఖ్యమంత్రి గారు కనీసం నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పే పరిస్థితి. ఎప్పుడు లేని విధంగా బీసీ సోదరులకి రావాల్సిన 27 సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం రద్దు చేసింది. స్థానిక సంస్థ ఎన్నికల్లో వాళ్ళకి రావాల్సిన 10% రిజర్వేషన్ కట్ చేసిన వ్యక్తి ఈ జగన్. అంతెందుకు, 27,000 మంది బీసీల పైన దొంగ కేసులు పెట్టి జైలు కూడా పంపించిన వ్యక్తి ఈ సైకో జగన్. బీసీ సోదరులందరూ ఆలోచించాలా, ఎన్నికల ముందర ఈ జగన్ ఏమన్నాడు? బీసీ సోదరులు బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అన్నాడు. ఈ రోజు ఏకంగా బీసీ సోదరుల వెన్నెముక్క ఎరగొట్టిన వ్యక్తి ఈ జగన్. అందుకే ఈ సభా వేదిక బీసీ సోదరులందరికీ నేను పిలిపిస్తున్నా, జై హో బీసీ, జై హో బీసీ. కలిసికట్టుగా పోరాడి వచ్చే ఎన్నికల్లో జగన్ వెన్నుముక్క విరగొట్టాలని ఈ సభాముఖంగా బీసీ సోదరులందరికీ నేను పిలిపిస్తున్నా. తల్లి, జగన్ని చూస్తే ఒక అద్భుతమైన కట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు తల్లి. ఆయనకి 2 బటన్లు ఉన్నాయి తల్లి. మీ కంపడేది ఒకే ఒక బటన్, బులుగు బటన్. కానీ బల్ల కింద ఎర్ర బటన్ పెట్టుకుంటారు తల్లి. ఆ బులుగు బటన్ నొక్కితే 10 రూపాయలు అకౌంట్లో పడుతుంది తల్లి. కానీ ఎర్ర బటన్ నొక్కితే అకౌంట్ నుంచి 100 రూపాయలు ఉష్ అని పోతుంది తల్లి. ఎలా పోతుందో చెప్పాలి కదా. 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి బాధుడే బాధుడు, పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధర పెంచి బాధుడే బాధుడు, ఇంటి పన్ను పెంచి బాధుడే బాధుడు, Andhra gold, president medal, boom boom ధరలు కూడా పెంచి బాధుడే బాధుడు. అమ్మ రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు, ఒక గొట్టం తీసుకొచ్చి ఉఫ్ అని ఊదమంటాడు తల్లి. ఊదదు. ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుతున్నాను, గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ ముఖ్యమంత్రి జగన్.
ఇంకా కటింగ్ మాస్టర్ అన్నా కదా, అన్న క్యాంటీన్ కట్, పెళ్లి కానుక కట్, విదేశీ విద్య కట్, పండగ కానుక కట్, అదేవిధంగా 6 లక్షల వృద్ధులకి రావాల్సిన పెన్షన్ కట్, రైతులకి రావాల్సిన డ్రిప్ ఇరిగేషన్ కూడా కట్ చేశాడు ఈ ముఖ్యమంత్రి జగన్. అంతెందుకు, భారతదేశ చరిత్రలోనే 100 సంక్షేమ